Welcome to VD91 news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. దర్శక ధీరుడు రాజమౌళి తెరకెక్కించిన త్రిబుల్ ఆర్ సినిమాపై ప్రధాని నరేంద్ర మోడీ ప్రశంసలు. డయల్ 100కు ఫోన్ చేసిన వెంటనే స్పందించిన జైపూర్ పోలీస్ అధికారులు. చిత్తూరు జిల్లా కుప్పంలో ఆలయ భూములకు వేలంపాట నిర్వహించాలని కోరుతున్న రైతులు. అర్జీవన్ జీఎం కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో మీడియా సమావేశం. చిన్నారులు క్రమశిక్షణతో మెలగాలంటే క్రీడల్లో పాల్గొనాలి, డాక్టర్ శంకర్ శర్మ. ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రజల కోసం ప్రగతి కోసం చెర్లపల్లిలో ప్రభాకర్ ధర్నా. ధర్నాలో పాల్గొన్న ఉప్పల్ నియోజకవర్గ బీజేపీ మాజీ ఎమ్మెల్యే, తెలంగాణ రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షులు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ మరియు చెర్లపల్లి బీజేపీ సీనియర్ నాయకులు నాదం, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ప్రజలు చెర్లపల్లి రైల్వే స్టేషన్ నుండి అన్ని ప్రదేశాలకు బస్ సౌకర్యం ఏర్పాటు చేయండి. చెర్లపల్లి రైల్వే స్టేషన్ నుండి హెచ్సిఎల్ చౌరస్తా వరకు వీధి దీపాలు ఏర్పాటు చేయండి. చెర్లపల్లి రైల్వే స్టేషన్ నుండి వెళ్ళడానికి పోవడానికి రోడ్డు విస్తరణ పనులు ప్రారంభించండి అని అన్నారు.
అని సూచిస్తూ మరి నేమ్ బోర్డ్స్ పెట్టవలసినటువంటి బాధ్యత జిహెచ్ఎంసీ పైన ఉన్నది, రాష్ట్ర ప్రభుత్వం పైన కూడా ఉంది. అది కూడా మరిచి ఎక్కడుంది స్టేషన్ అని వెతుక్కునేటువంటి విధంగా రహదారిని కూడా నిర్మించకుండా మరి ఒక ప్రత్యేకమైనటువంటి అంశం పైన రైల్వే ప్రయాణికులు పడుతున్నటువంటి ఇక్కట్ల పైన, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క మొద్దు నిద్ర పైన, అనుసరిస్తున్నటువంటి సహాయ నిరాకరణ పైన, జిహెచ్ఎంసీ యొక్క నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ప్రజల కోసం ప్రగతి కోసం ఈ ప్రభాకర్ ధర్నా అని ఈరోజు నిర్వహిస్తా ఉన్నాడు.
అరే ప్రశాంత్ అన్న లేపు,
నేను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఈ చెర్లపల్లి రైల్వే టెర్మినల్ని అభివృద్ధి చేయాలని ఇక్కడ రైల్వే టెర్మినల్ని నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచనతో మరి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని మీరు ఉన్నటువంటి రైల్వే భూమికి అదనంగా మీరు భూమి ఇవ్వండి, ఇస్తే ఇంకా పెద్దగా నిర్మాణం చేస్తామని చెప్పని ఎన్నో సందర్భాల్లో కలిసి వారిని కోరటం జరిగింది.
ఇందాక తీసుకురు కదనే. ఎవరు?
అప్పటి ప్రభుత్వం సహాయ నిరాకరణ చేసింది. ఒక్క ఇంచు భూమి బీఆర్ఎస్ అప్పుడు ఇవ్వాల. ఆ తర్వాత రైల్వే భూమిలోనే నాకున్నటువంటి ఒక పరిచయాల్ని, మోడీ గారికి తెలంగాణ అభివృద్ధి పట్ల ఉన్నటువంటి ఒక దీక్షని అవకాశంగా తీసుకొని పీయూష్ గోయల్ గారి యొక్క మంత్రిత్వ శాఖలో ఈ చర్లపల్లి రైల్వే టెర్మినల్ కి అనుమతి తీసుకొచ్చి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత శంకుస్థాపన ద్వారా నిర్మాణం చేపట్టి నిర్మాణం పూర్తి చేసి దేశంలోనే అతిపెద్ద అత్యధికమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానం కలిగినటువంటి వైష్ణవ్ గారు చెప్పినట్టుగా 25 ట్రైన్స్ ప్రతిరోజు ఇక్కడే ఆగుతా ఉన్నాయి, ఇక్కడి నుంచే మొదలైతా ఉన్నాయి, ఇక్కడి నుంచే ప్రత్యేక స్పెషల్ ట్రైన్స్ కూడా ప్రారంభమైతా ఉన్నాయి. కానీ దురదృష్టం ఏంటంటే ఈ ప్రభుత్వం సహాయ నిరాకరణ వల్ల, రహదారి నిర్మాణం చేయకపోవటం వల్ల, వీధి లైట్లు ఏర్పాటు చేయకపోవటం వల్ల, వివిధ డిపోల నుంచి బస్సుల యొక్క సంఖ్యని సౌకర్యాన్ని కల్పించకపోవటం వల్ల రైల్వే ప్రయాణికుల పాట్లు అంతా ఇంత కాదని చెప్పని వారు నాకు మెసేజ్ ఇస్తా ఉన్నారు, మరి వాట్సాప్ చేస్తా ఉన్నారు. మా యొక్క చర్లపల్లి రైల్వే టెర్మినల్ సలహా మండలి సభ్యులకు కూడా సమాచారాన్ని ఇస్తా ఉన్నారు. మరి ఈ విషయాలన్నీ గమనించి ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరిని నిలదీయాలి, జిహెచ్ఎంసీ యొక్క మొండి వైఖరిని నశింపజేయాలి, వివిధ డిపోల నుంచి బస్సులు ఇక్కడికి ఏర్పాటు చేసే విధంగా ఒత్తిడి పెంచాలన్నటువంటి ఒక ఆలోచనతో ఈరోజు ఒక సింబాలిక్ గా 3 గంటల కొరకు ధర్నాను ఏర్పాటు చేయటం జరిగింది. ఈ ధర్నాకి ఈ చుట్టుపక్కల శివారు ప్రాంతాల నుంచి మన యొక్క చర్లపల్లి రైల్వే టెర్మినల్ కి సంబంధించినటువంటి అనేక మంది పౌరులు ఇక్కడికి విచ్చేసి పాల్గొంటున్నటువంటి ధర్నాలో ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నాం. ఒకవైపున 450 కోట్లతో కేంద్రం అభివృద్ధి చేసి నిధులు వెచ్చించి నిర్మాణం పూర్తి చేసి జాతికి అంకితం చేస్తే నువ్వు కనీసం బస్సు ఏర్పాటు చేయలేవా? నువ్వు కనీసం వీధి లైట్లు ఇంచలేవా? నువ్వు కనీసం దీనికి దారి ఇది అని సైన్ బోర్డులు పెట్టవా అనేటువంటి ఒక విషయాన్ని లోకం దృష్టికి తీసుకుపోవాలి, ప్రభుత్వం మెడలు వంచాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఇక్కడ ధర్నా చేపట్టడం జరిగింది. ఈ అంశం పైన, ఈ విషయాలపైన, ఈ డిమాండ్ల సాధన పైన మరొక 15 రోజుల పాటు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ జిహెచ్ఎంసీకి గడువిస్తా ఉన్నాం. బస్సుల సంఖ్య పెంచకపోయినా, వీధి దీపాలు ఏర్పాటు చేయకపోయినా, రహదారి నిర్మాణం పూర్తి చేయకపోయినా, మౌలిక వసతులు కల్పించకపోయినట్టయితే మా యొక్క ఉద్యమం ఉధృతంగా ఉంటది. ఈ ప్రభుత్వాన్ని దిగ్బంధం చేసి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అభివృద్ధి చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి ఈ సహాయ నిరాకరణ, ఈ డొల్లతనాన్ని, ఈ నిర్లక్ష్య వైఖరిని, ఈ యొక్క అలసత్వాన్ని, నిర్లక్ష్యాన్ని మరింతగా జనంలో తీసుకెళ్లి ఎండగడతామన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ యొక్క ధర్నా 1 గంట వరకు కొనసాగుతుందని చెప్పని పేర్కొంటున్నా. ధన్యవాదాలు.
సింహాచలంలో గోడ కూలి భక్తులు మృతి చెందిన ఘటనపై త్రిసభ్య కమిటీ గురువారం విచారణ చేపట్టింది. గోడ నిర్మాణంపై కమిటీ సభ్యులు కాంట్రాక్టర్ లక్ష్మణ్ నారాయణను ప్రశ్నించారు. చందోత్సవానికి సమయం తక్కువగా ఉండడంతో గోడ నిర్మాణానికి టైం లేదని అధికారులకు ముందే చెప్పామని కాంట్రాక్టర్ తెలిపారు. అయితే దేవస్థానం, టూరిజం శాఖల అధికారులు చేసిన విజ్ఞప్తి మేరకు నిర్మాణ పనులు చేపట్టామని కమిటీకి స్పష్టం చేశారు.
పెట్టలేదని అడిగాను.
అదే ల్యాబ్ పెట్టలేదు కాబట్టి వాళ్ళు హైర్ చేసుకోవాలి సార్. అయితే ల్యాబ్ పెట్టాలి అగ్రిమెంట్ కండిషన్ ప్రకారం, లేదా ల్యాబ్ ఏదో ల్యాబ్ ని వాళ్ళు హైర్ చేసుకుని ఈ టెస్ట్లన్నీ వాళ్ళు చేయించాలి.
చేసుకోవాలి. ల్యాబ్ హైర్ చేసుకున్నారా?
చేసుకున్నారు.
ఇప్పుడు ఈ వర్క్ జరిగినప్పుడు టెస్టింగ్ చేశారా?
ఇది ఓన్లీ 5 days అయింది కదా సార్.
మొత్తం
ఇది మన సంవత్సరం అడవులు చేసాం సార్. దీని ఒకదానికి టైం లేదు సార్. 6 days లోనే ఇది జరిగింది సార్. యాక్చువల్లీ దీని మీద వచ్చిన ట్రస్సులు ఇవి లోడ్ పెట్టేశారు. ఈ విండ్కి ఇటు నుండి ఎక్కింది సార్. అటు నుండి వాటర్ ప్రెజరు, ఇటు నుండి విండ్ ప్రెజర్కి వచ్చింది సార్. దానికి చూడండి సార్, అదే వాళ్ళు ఇంకా దానికైతే 0.6 కట్టాం సార్. ఇది కొద్దిగా ఇంకా ఇది 0.75 కట్టారు సార్.
దాని గురించి మేము ఎంక్వైరీ చేయమన్నారు.
కాదు సార్, అంటే మామూలు జరిగింది చెప్తాను సార్. టైం లేదు సార్. దగ్గర నేను కట్టలేని ఆపేశాను సార్. ఇది సార్ వర్క్ తెలుస్తారు. ఇది డ్రాయింగ్ ఆఫీస్ వస్తే కడతాం
అంటే కట్టమని చెప్పి మీ మీద ఒత్తిడి ఎవరు చేశారు?
వచ్చినట్టు కదా, చందనం వచ్చింది చెయ్యండి, నేను చేశారు కదా. కొంచెం డిపార్ట్మెంట్ ఇంకా వీళ్ళు అని తెలియదు ఏమంటారు సార్.
ఎవరు చెప్పారు?
ఇప్పుడు డిపార్ట్మెంట్ టూరిజం వాళ్ళు చెప్పారు, ఎండోమెంట్ ఇద్దరు కూడా మామూలుగా వర్క్ చందనోత్సవం కొంచెం చేయండి అని కొన్ని కొన్ని అడ్డంకులన్నీ చేయండి అని రిక్వెస్ట్ చేశారు సార్.
ఎవరు చెప్పారు? టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారా? ఎండోమెంట్ డిపార్ట్మెంట్?
నేను కూడా వచ్చి దేవుడి కార్యక్రమం కదని దీన్ని డ్రాయింగ్ లేకపోయినా అధిగమించి చేస్తే అప్పుడు బ్రిక్ కాదు
మీరు వర్క్ చేసేటప్పుడు ఏ ఇంజనీర్ వచ్చి మీరు వచ్చి చూశారు రోజు?
అంటే స్టార్టింగ్ రోజు ఏం లేరు కానీ సార్, మిగతా రెగ్యులర్గా ఈయన ఉంటారు సార్.
5-6 రోజులు చేశారంటున్నారు కదా. ఇది మొత్తం ఈ వర్క్ మొత్తం ఎన్ని రోజులు చేశారు?
అవును సార్, మొత్తం ఈయన మిగతా ఒక 4 days చేశారు.
ఆ 4 days ఏ ఇంజనీర్ ఉన్నారు ఇక్కడ సైట్ లో?
ఒక స్టార్టింగ్ రోజు ఈయన లేరు సార్, నెక్స్ట్ ఈయన ఉన్నారు సార్.
4 days నేను లేదు సార్. 4 days మేము విజయవాడ వెళ్ళాం.
అంటే అప్పుడు స్టార్ట్ అవ్వలేదు 4 days.
పని జరిగేటప్పుడు నువ్వు లేరు.
అంటే విజయవాడ క్యాంపు.
ఉన్నారా లేరా?
వాస్తవం చెప్పండి సార్.
ఎవరున్నారు?
ఎందుకు ఈ సారు ఉన్నారు సార్, స్టార్టింగ్ చేసిన రోజు లేదు సార్, లేరు సార్.
ఏ ఇంజనీర్ ఉన్నారు? మీరు ఆయన లేడని ఆయన అంటారు, ఉండరు నువ్వు కదా.
ఇంకా అలాగంటే మనం చెప్పలేం కానీ స్టార్టింగ్ రోజు లేరు సార్. వర్క్ జరుగుతున్నప్పుడు ఈయన వచ్చారు. డిఈ గారు కూడా రెగ్యులర్గా వచ్చి వస్తున్నారు సార్. దాని టైంలో మధ్యలో ఇప్పుడు ఈ గారు వచ్చి చూసుకుని వెళ్ళారు సార్. అంతే సార్. స్టార్టింగ్ రోజు అయితే మటుకు వీళ్ళిద్దరు లేరు సార్.
మెదక్ జిల్లా ఆందోళన నియోజకవర్గం టేక్మాల్ మండల కేంద్రంలో మేడే సందర్భంగా సఫాయి కార్మికులు మేడేను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
CITU CITU కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత పెంచాలి, పెంచాలి, జీతం పెంచాలి, పెంచాలి.
పిలవగానే వచ్చేసినటువంటి పెద్ద ముఖ్య నాయకులకు, పెద్దలందరికీ మేడే సందర్భంగా మా సిబ్బంది తరఫున అందరికీ శుభాకాంక్షలు. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది ప్రైవేటు రంగాల్లో, ప్రభుత్వ రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు కానీ, గ్రామ పంచాయతీ కార్మికులు కానీ, అంగన్వాడీ కార్మికులు కానీ, ఆశా వర్కర్స్ కానీ, వీళ్ళంతా మరి ఒక సరిగా తగినటువంటి వేతనాలు లేక మరి సతమవుతున్నటువంటి మా దుర్భర జీవితాలు రెక్కాడితేనే కానీ డొక్కాడని మా యొక్క కార్మికుల జీవితాలు. మరి ఈరోజు మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, మరి మా కార్మికులు ఏదైతే ప్రైవేటు పరంగా కానీ ప్రభుత్వ రంగాలు కానీ కార్మికులు ఈ రాష్ట్రంలో ఎంతమంది పనిచేస్తారో వారికి అండగా నిలిచి ఎప్పుడు ఏదైనా ఆపద వస్తే తప్పక ఈ ప్రభుత్వము ఆదుకోవాలని మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మరి కొన్ని రోజులు ఇంతకుముందు పెద్ద పెద్ద మనిషి ఈశ్వరన్న గారు చెప్పారు, ఒక 10 రోజులు సమ్మె చేస్తే మరి ఊరంతా కూడా చాలా గందరగోళంగా దుర్వాసనతో సతమతమై మా ప్రజలు కూడా చాలా అతలాకుతలమై అనారోగ్య కారణాలకు ఏర్పడారు. కానీ మరి మేము మా కార్మికులు కూడా అడ్డమైన మురికి తీసి, మోరీలు తీసి, రోడ్లు ఉడిచి తన ఆరోగ్యాలను సైతం లెక్క చేయకుండా మరి ఈ ఊరికి సేవ చేస్తున్నామంటే దీనికి గొప్పగా గర్వించదగిన దీని గుర్తింపు మాకు ఈ ప్రభుత్వము ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మరి అదేవిధంగా మరి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ ఏం చేస్తున్నామంటే, కార్మికులు ఎవరైనా చనిపోతే వారికి 10 లక్షల ఇన్సూరెన్స్ ఇవ్వాలి. మరి తగిన వేతనము 21,000 జీతభత్యం ఇవ్వాలి. కొన్ని అదేవిధంగా సౌకర్యాలు అయినటువంటి బూట్లు కానీ, యూనిఫామ్ కానీ, సబ్బులు కానీ వాటన్నింటి కూడా అంతకుముందు ఏ విధంగా ఇస్తారో అదేవిధంగా ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాం. మరి ఈ సందర్భంగా పిలవగానే వచ్చేసినటువంటి ప్రజా ప్రతినిధులకు, ముఖ్య నాయకులకు మా కార్మిక సిబ్బంది తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, జిందాబాద్ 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 జిందాబాద్, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
మేడే సందర్భంగా అందరికి శుభాకాంక్షలు తెలుపుతున్న కార్మికులకు. ప్రపంచ ఏ దేశమైనా, ఏ ఊరైనా, ఏ రాజ్యమైనా మరి ప్రపంచం అభివృద్ధి చెందాలి, ప్రపంచం అభివృద్ధి బాటలో పయనించాలంటే దాని వెనుక ఉన్నది ఎంత శ్రామిక శక్తి, కార్మికులు. కార్మిక శక్తి ఏ ఎక్కడైతే బాగుంటుందో వాళ్ళు సంతోషంగా ఉంటారో ఆ దేశం సుసంపన్నలతో మరి విరజిల్లుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాను. కానీ కార్మికుల పడ్డ కష్టానికి కూడా వాళ్ళకు శ్రమకు తగ్గ ఫలితం రావాలి అని చెప్పి ఏళ్ళ నుంచి పోరాటం జరుగుతున్నది. కానీ కొన్ని విషయాల్లో కూడా వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. మనం అందరూ కూడా మరి కార్మికుల ఐక్యత కోసం వాళ్ళకి జరిగే లాభాల విషయంలో వాళ్ళకి శక్తికి శ్రమకు తగ్గ ఫలితం రావాలనే విషయంలో మరి అందరం కూడా సహకరించి మరి వారి వెనుక మనం ఉండి ఈ కార్మిక శక్తిని ముందు నడిపించినప్పుడే ఏ పల్లె అయినా సరే, ఏ రాజ్యమైనా సరే, ఏ జిల్లా అయినా సరే, ఏ దేశమైనా మరి బాగుపడతారని సందర్భంగా తెలుపుతూ ప్రజాప్రభుత్వం సీఎం గారు కూడా మరి మేడే సందర్భంగా కొన్ని వాళ్ళకు రాయితీలు ప్రకటించిండు. మరి ఎవరైతే బీమా చేసుకుంటారో లేబర్ బీమా వారికి చనిపోయిన కార్మికులకు ప్రమాదవశాత్తు మరి 6 లక్షలు, తర్వాత సాధారణ మరణానికి కూడా మరి ఎన్నో రాయితీలు కల్పించినారు. ఇలాంటి ప్రభుత్వ బెనిఫిట్స్ను కూడా మరి మీరందరూ వినియోగించుకోవాలి. దాని వెనుక ఎలాంటివి ఉన్నా మేమందరం కూడా పార్టీలకు అతీతంగా మేమంతా కార్మికుల కోసం, వారి హక్కుల కోసం మేము పోరాడతామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ మరొకసారి మేడే సందర్భంగా కార్మికులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఉగ్రదాడి తర్వాత తొలిసారిగా మీడియాతో మాట్లాడారు. ఉగ్రవాదాన్ని అంతం చేసే వరకు తమ పోరాటం ఆగదని, ఉగ్రవాదులు ఎక్కడున్నా వెతికి వెతికి పట్టుకొని శిక్షిస్తామన్నారు. ఉగ్రవాదులు అమాయకులను చంపితే అది పెద్ద విజయం అనుకుంటున్నారని, వారికి మోదీ ప్రభుత్వం ఎలాంటి శిక్ష వేస్తుందో కూడా ఉగ్రవాదులు ఊహించలేరు అంటూ పేర్కొన్నారు. దేశంలోని ప్రతి అంగుళం నుంచి ఉగ్రవాదాన్ని నిర్మూలించడమే తమ సంకల్పం అన్నారు.
है कि हमारी बड़ी जीत है, तो एक बात मन से समझ लीजिए, ये नरेंद्र मोदी सरकार है, किसी को बख्शा नहीं जाएगा, किसी को बख्शा नहीं जाएगा। इस देश की इंच इंच भूमि पर से आतंकवाद को मूल समेत उखाड़ने का हमारा संकल्प है और वो सिद्ध होकर रहेगा। और इस लड़ाई में न केवल 140 करोड़ भारतीय, पूरी दुनिया भारत के साथ खड़ी है। लामबंद होकर सभी दुनिया के देश एक मुश्त होकर आतंकवाद के खिलाफ ये लड़ाई में भारत की जनता के साथ खड़े हैं। और मैं फिर से संकल्प दोहराना चाहता हूं, जब तक आतंकवाद समाप्त नहीं होगा हमारी लड़ाई चालू रहेगी। और जिन लोगों ने एक कृत्य किया है उसका उचित दंड उनको निश्चित रूप से दिया जाएगा।
మేడే సందర్భంగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కార్మికులు నాయకులతో కలిసి బీఆర్టీయూ జెండాను ఆవిష్కరించిన మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
కార్మికులు కష్టపడుతున్నారు, రోజుకు 16 గంటలు పనిచేస్తున్నారు. కార్మికులు ఎంతైతే కష్టపడతారో ఫలితం లేదు, కష్టజీవులు అయిపోయినారు. పెత్తందారులు కార్మికులను అణచివేస్తున్నారనే ధోరణిలో చికాగోలో 140 సంవత్సరాల కింద పెద్ద ఎత్తున కార్మికులందరూ కూడా మరి ప్రపంచ దేశాలు చెప్పుకునే విధంగా కార్మికుల హక్కుల గురించి, కార్మికులు 8 గంటలే పనిచేయాలి, వాళ్ళకి అన్ని బెనిఫిట్స్ ఉండాలి అనే ఉద్దేశంతో పెద్ద ఉద్యమం చేసి మరి చాలామంది అప్పుడు చనిపోవడం జరిగింది. చికాగోలో చనిపోయినప్పుడు మరి ఆ బుల్లెట్ తోటి పోలీసులు కాల్చినప్పుడు మరి బట్టలన్నీ ఎర్రగైపోతే మరి ఆ రక్తం నుంచి వెళ్ళి ఆ బట్టను తీసి ఎర్రజెండలాగా కార్మికుల దినం మేడే అనేది నిర్వహించింది. మన దేశంలో కాకుండా ప్రపంచ దేశాలలో మేడే నిర్వహించుకుంటారు. ముఖ్యంగా మన దేశంలో కార్మికులందరూ కూడా ప్రతి సంవత్సరం వాళ్ళ హక్కుల గురించి, వాళ్ళ కష్టాల గురించి చెప్పుకొని మరి ఒక యూనిటీగా మేడే రోజున అందరూ కలిసి వాళ్ళ ప్రాబ్లం చెప్పుకొని ప్రతి సంవత్సరం మరి ఆ సంవత్సరంలో ఏవేవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయి కార్మికులకు, మరి జరగబోయే సంవత్సరంలో ఏవేవి చేసుకోవాలి కార్మికుల గురించి అనేది మరి తలుచుకునే రోజు, అందరూ ఏకమైన రోజు. కాబట్టి ఈ రోజున మరి పెద్దలు మల్కాజిగిరి శాసనసభ్యులు రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రోగ్రాం నిర్వహిస్తున్నారు. అట్లే ముగ్గురు గజ్జలు కూడా ఆయన రావడం జరిగింది, నాగేశ్వర సో అందరూ కూడా రావడం జరిగింది. సో చాలా మంచి ప్రోగ్రాం నిర్వహించారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
భారతదేశ వ్యాప్తంగా జనగణనతో పాటే కులగణన చేయడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు అందమల్ల ఆనంద్ గౌడ్ సూచనల మేరకు బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పిడుగు కృష్ణ ముదిరాజ్ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. గోదావరిఖని పట్టణంలో ప్రధాన చౌరస్తాలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మెరుగు హనుమంతగౌడ్ మరియు ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పిడుగు కృష్ణ ముదిరాజ్ పాల్గొన్నారు. బీజేపీ నాయకులు మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బీజేపీ జిందాబాద్, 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 జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర.
మైనార్టీలకి అవకాశం కల్పించింది కేంద్ర కేబినెట్ లోపల భారతీయ జనతా పార్టీ. ఈ నిర్ణయంతో బీసీలందరికీ కూడా సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, రాజకీయంగా అన్ని కూడా అవకాశాలు కలిసొచ్చి బీసీలు అత్యధికంగా ఎదగడానికి ఈ నిర్ణయం మరి చాలా గొప్పగా ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా భావిస్తూ మరొకసారి ప్రధాని నరేంద్ర మోదీ గారికి, భారతీయ జనతా పార్టీకి, కేంద్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై. కుల గణనకి అనుకూలంగా కేబినెట్లో నిర్ణయం తీసుకోవడం హర్షిస్తూ గోదావరిఖని పట్టణంలో ప్రధాన చౌరస్తాలో ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పిడుగు కృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం, క్షీరాభిషేకం చేస్తూ నరేంద్ర మోడీ గారికి, భారతీయ జనతా పార్టీకి, కేంద్ర ప్రభుత్వానికి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే దాదాపుగా ఈ స్వాతంత్ర భారతంలో, 80 ఏళ్ల స్వాతంత్ర భారతంలో మోర్ దెన్ 50% కంటే ఎక్కువ, దాదాపు 48 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పాలించింది ఈ దేశాన్ని. కేవలం బీసీల ఓట్లు, ఎస్సీల ఓట్లు, గిరిజనుల ఓట్లు దండుకొని అధికారం చేతబట్టిండ్రు తప్ప, అధికారాన్ని అనుభవించిండ్రు తప్ప ఏ ఒక్క రోజు కూడా బీసీల కోసం కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేయలే. కానీ వాళ్ళ ప్రతిపక్షంలో ఉండి మాత్రం మాట్లాడుతూ ఉన్నారు. కానీ దానికి చెంపపెట్టులాగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఈ నిర్ణయం తీసుకోవడం నిజంగా కూడా చాలా గొప్ప విషయంగా భావిస్తూ ఉన్నాము. ఇప్పటికే ఒక ఓబీసీ బిడ్డని ఇవాళ దేశ ప్రధానిగా భారతీయ జనతా పార్టీ అందించింది నరేంద్ర మోడీ గారే. ఒక గిరిజన బిడ్డని ఇవాళ రాష్ట్రపతి హోదాలో కూర్చోబెట్టింది ఇవాళ.
రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు 18వ డివిజన్ ఆలూరు గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు సెంటర్ను ప్రారంభించారు. కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు గుండేటి రాజేష్, 18వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మార్కరాజు ఈ సందర్భంగా మాట్లాడారు.
తీసుకో. ఓకే.
బుధవారం ప్రకటించిన 10వ తరగతి ఫలితాల్లో సుల్తానాబాద్ పట్టణంలోని స్థానిక ఇండియన్ పబ్లిక్ పాఠశాల విద్యార్థులు రాష్ట్ర స్థాయి మార్కులతో అత్యుత్తమ ప్రతిభ కనబర్చారు. ఏ సౌజన్య 583 మార్కుల నందు, ప్రియా రోహిత్ రెడ్డిలు 582 మార్కులు రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడమే కాక పరీక్షలకు హాజరైన 53 మంది విద్యార్థులలో 43 మంది విద్యార్థులు 520కి పైగా మార్కులను సాధించారు. ఫలితాలను సాధించిన విద్యార్థులను విద్యా సంస్థ చైర్మన్ మాటేటి సంజీవకుమార్, ప్రిన్సిపల్ కృష్ణప్రియ అభినందించి ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
So yesterday, our TS government has announced 10th results, wherein from our Indian Public School, our student Saujanya secured 583 marks, which are the top highest marks. Along with Saujanya, Nandupriya and Rohit got 582 marks. So hearty congratulations to all the students. We are very proud to announce that out of 53 students who has attempted for the exam this year, 43 students secured 520 and above marks, and all are pass. That is another great achievement. 100% result is there. So this itself shows that how in our school, we the management, teachers are very particular about each and every student, not just only the toppers. So getting 520 above marks for 43 students is a very big achievement. So definitely we are very happy for that.
Here I would like to thank my management for continuous their support and guidance, and my teachers' hard work, and of course my parents. Without them it is not at all possible. Thank you so much, parents, and my lovely students who are there with us from the beginning and till the end. So hearty congratulations to all. Thank you. Thank you so much.
నిన్న విడుదలైనటువంటి ఎస్ఎస్సి ఫలితాలలో మా ఇండియన్ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు ఒక ప్రభంజనం సృష్టించారు. 583 మార్కులు టాప్ ర్యాంక్ మా దాంట్లో. అలాగే 582 ఇద్దరికి, 520 కంటే మాకున్న 53 మందిలో 43 మందికి 520 కంటే ఎక్కువ వచ్చినాయి. అలాగే 100% పాస్. గత 10 సంవత్సరాల నుంచి మా స్కూల్లో ఎటువంటి ఫెయిల్ అనేది లేకుండా నిర్విరామంగా మా టీచర్లు కష్టపడుతున్నటువంటి ఫలితాలు ఈరోజు చాలా హ్యాపీగా మాకు ఇస్తున్నాయి. సో మా విద్యార్థులకు కూడా వాళ్ళకి అభినందిస్తూ ఈరోజు వాళ్ళకి ఫెలిసిటేట్ చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి అందరికీ కృతజ్ఞతలు. Thank you.
To all. First of all, I'm very happy for securing 583 marks, and it was highest marks in our school. I'm very happy and my parents are very happy. First of all, I thank my teachers to support me in every situation. They guided me a lot, and thank you for everyone, and thank you for management. Thank you.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.